హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life Story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఈ స్టోరీ ఏమిటి అంటే, ప్రతి ఒక్కరి లైఫ్లో చెడిపోవాలని ఎవరైనా కోరుకుంటారా? ఏ వ్యక్తి అయినా సరే తన జీవితం బాగుండకూడదు, నేను చెడిపోవాలని కోరుకుంటారా? ఎంత బెగ్గరైనా సరే, అడుక్కు తినేవాడైనా సరే, ఎవ్వరు కూడా నా జీవితం చెడిపోవాలి అని కోరుకోడు. ప్రతి ఒక్కరు నా జీవితం బాగుండాలి, డబ్బు సంపాదించాలి, నా ఫ్యామిలీని బాగా చూసుకోవాలి అని కోరుకుంటాడే తప్ప, నేను అడ్డంగా ఉండాలి, నేను తిని తాగి రోడ్ల మీద పడాలి, నా జీవితం ఖరాబ్ కావాలి అని ఏ వ్యక్తి కూడా అనుకోడు. ఎంత చెడ్డవాడైనా, ఎంత అడుక్కు తినేవాడైనా సరే అలా కోరుకోడు. కాబట్టి ఒక సమస్య వచ్చింది అంటే ఆ సమస్య హండ్రెడ్ పర్సెంట్ వస్తే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కంట్రోల్ చేసేది మాత్రం నీ దగ్గరనే ఉంటుంది. నీవు ఒక హ్యాబిట్ ఉంది అనుకుందాం, నీకు ఒక చెడు హ్యాబిట్ ఉంది. అది ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒక ఒక రోజుకి ఒక పది సిగరెట్ తాగుతున్నావు అంటే నువ్వు ఫుల్ చెడిపోయినట్టే. అక్కడ మొత్తం నీ సంపాదించిన పైసలు మొత్తం అక్కడే వేస్తున్నావు, హెల్త్ కూడా ఖరాబ్ అవుతుంది. సో డైలీ పది సిగరెట్ తాగుతున్నావు అంటే ఖరాబ్ అయినట్టే. సో నువ్వు బాగుపడాలి అంటే డైలీ పది తాగే జాగాలో నువ్వు కంట్రోల్ చేసుకొని ఒక ఐదు తాగు. సో ఎంతో కొంత నీ జీవితం మారుతుంది. వంద హండ్రెడ్ పర్సెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అయినా నీ జీవితం మార్చుకోగల శక్తి నీకు నీ దగ్గర ఉంటుంది. సో చెడిపోతున్నాను అని నువ్వు ఏమి చెయ్యకుండా ఉంటే నువ్వు ఇంకా సర్వనాశనం అవుతావే తప్ప నీ జీవితం కూడా మారదు. కాబట్టి నా జీవితం బాగుపడదు అని తెలిసినా కూడా బాగుపడేటట్టు ట్రై చేయి. నా నేను ఇంతే, నాకు టైం రాదు, నా దేవుడు నాకు పైకి ఎదగనివ్వట్లేదు అని నువ్వు ఆలోచిస్తూ నువ్వు ఏమీ చేయలేకపోయినప్పుడు ఎప్పటికీ ఒక హండ్రెడ్ టెన్ పర్సెంట్ కూడా నీ జీవితంలో ఎదగలేవు. నువ్వు వంద శాతం నువ్వు అనుకుంటే ఒక పది పర్సెంట్ అయినా నువ్వు ట్రై చేస్తే ఖచ్చితంగా నువ్వు టెన్ పర్సెంట్ అయినా నువ్వు ఎదుగుతావు. సింపుల్. నువ్వు రోజుకి పది సిగరెట్ తాగితే అది ఫుల్ చెడిపోయింది. నేను బాగుపడాలి అంటే డైలీ ఒక కంట్రోల్ చేసుకొని ఒక ఐదే తాగు. సో ఎంతో కొంత నువ్వు జీవితంలో బాగుపడతావు. అంతేకాని నువ్వు చెడిపోరాదు, మంచిగా ఉండాలి అని కోరుకుంటావు, తప్పు లేదు. ప్రతి ఒక్కరు బాగుపడాలి అని కోరుకుంటారు. కానీ నువ్వు సంపాదించిన వంద రూపాయలు వంద రూపాయలు నాశనం చేస్తా అంటే జిందగీలా నువ్వు పైకి రాడు. ఏ దేవుడు కూడా నువ్వు ఖర్చు పెట్టాలి, నువ్వు పైకి రాడని చెప్పడు. నీ జీవితం నువ్వే మార్చుకోవాలి. ప్రతి ఒక్క అడుక్కు తినేవాడు కూడా నేను బాగుండాలని కోరుకుంటాడు. కాబట్టి కొన్ని సిచ్యువేషన్లో అనుకూలంగా ఉన్నాయి కాబట్టి తన పరిస్థితి వల్ల ఒక బెగ్గర్ అడుక్కు తినేవాడు తనకు మైండ్ కనుక ఉంటే, తనకు మైండ్ లేదు, మెంటల్ అయిపోయిండు, సో తనకి ఏమి గుర్తులేవు కాబట్టి అలా మెంటల్ లాగా ప్రవర్తిస్తారే. కానీ ఎంతో కొంత మైండ్ ఉంటే ఒక అడుక్కు తినేవాడు కూడా జెంటిల్మెన్ అవ్వచ్చు. ఎందుకు అంటే తను మొత్తం మర్చిపోయి ఒక మెంటల్ లాగా ప్రవర్తిస్తున్నాడు. అడుక్కు తినేవాడు అంటావా, ఒక చినిగిన బట్టలు వేసుకుని అడుక్కు తింటున్నాడు. ఆ అడుక్కు తినే దాంట్లో తనకు బుర్ర ఉంటే ఆ అడుక్కు తినేవాడు ప్రతి ఒక్క రూపాయి అడుక్కు తినేవాడు ఒక్కొక్క రూపాయి వాడు సేవింగ్ చేస్తూ ఉంటే అతను కూడా కోటేశ్వర అవుతాడు. సో తనకు అంత బుర్ర లేదు కాబట్టి అడుక్కు తింటున్నాడు. సో నీ జీవితం మారాలి అంటే నువ్వు ఎంతో కొంత నీ చేతుల్లోనే నీ జీవితం అనేది ఉంటుంది. దేవుడిని సృష్టించాడు కేవలం అంతే, నువ్వు పైకి రాకూడదు అని ఎప్పుడు కూడా అనలేదు. ఒకవేళ నువ్వు సంపాదించి ఉంటే నువ్వు ఏదో ఒక సమస్య వచ్చినప్పుడు ప్రయత్నించు, తప్పులేదు. కానీ ఒకసారి ఫెయిల్ అయ్యింది, రెండు సార్లు ఫెయిల్ అయ్యింది, ఒకసారి సమస్య వచ్చింది, రెండు సార్లు సమస్య వస్తుంది అంటే పదే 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 ఎప్పటికీ రాదు. ఒక వ్యక్తిని పదే పదే మనసు బాధ పెడుతున్నప్పుడు నువ్వు ఎన్ని రోజులు బాధ పెడతావు అన్ని రోజులు మళ్ళీ వాళ్ళ దగ్గర పోయి ఉంటే అసలు నువ్వు ఉండి ఉండనంటే నీ మనసుకు నీ సెల్ఫ్ రెస్పెక్ట్ లేనట్టు. ఒకటి రెండు సార్లు తెలుసుకోవాలి. సో వాళ్ళని కొంచెం నీ అదుపులో నువ్వు ఉంటే ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధిస్తావు. ఒక వ్యక్తి నిన్ను తిడుతున్నాడు అంటే ఒకటి రెండు సార్లు ఓపిక పట్టాలి. కానీ ఎంత తిట్టినా సరే నువ్వు ఏమీ ఆన్సర్ చేయకపోయినప్పుడు మళ్ళీ వాళ్ళ దగ్గరికి పోయినప్పుడు సో నీకంటూ సెల్ఫ్ సెల్ఫ్ రెస్పెక్ట్ లేదు, మళ్ళీ నువ్వు బానిసలాగా బతుకుతావు. ఇది నీ నా జీవితం నేను బాగుండాలి అంటే నీ జీవితం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అనేది నీ చేతుల్లోనే ఉంటుంది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ టైం రాలేదు లేదా అదృష్టం బాగాలేదు. సో అదృష్టం బాగాలేదు అని వందకి వంద శాతం అదృష్టం మీద పెడితే ఎప్పటికీ ఏ రోజు కూడా నువ్వు డబ్బు సంపాదించలేవు, నీ జీవితం మార్చుకోలేవు. అదృష్టం అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే నువ్వు ప్రయత్నించాలి ఫిఫ్టీ పర్సెంట్. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ నువ్వు ప్రయత్నిస్తే ఒక టెన్ పర్సెంట్ అయినా నువ్వు రీచ్ అవ్వగలుగుతావు. కానీ ప్రయత్నిస్తే ఎంత కొంత అవుతారు, కానీ జీరో పర్సెంట్ అయితే ఎక్కడ కూడా లేదు, ఎవరు కూడా ఉండరు. సో ఎంత కొంత మార్చుకోవాలి. నీ జీవితం బాగాలేదు అని ఎప్పుడు కూడా టైం రాలేదు అని నువ్వు టైం కోసం ఎదురు చూడకు, టైం వస్తుంది, నువ్వు ప్రయత్నించు. ప్రతి ఒక్క వ్యక్తి తన జీవితం బాగుండాలి అని కోరుకుంటారు, ఎవ్వరు కూడా చెడిపోవాలని కోరుకోరు. కొన్ని కొన్నిసార్లు తన టైం బాగుండదు, సో అనుకున్న పనులు జరగవు. కొన్ని ఎంత డబ్బు ఖర్చు పెట్టినా పనులు జరగవు, ఇది గమనించు. అర్థమైందా? పని జరగట్లేదు అని నువ్వు ఆ పనిని నువ్వు ఏది చేయకుండా ట్రై చేయకుండా ఉంటే అది ఇంకా మర్చిపోతారే కానీ ఆ పని ఇంకా జరగదు. ఒక పని నువ్వు అనుకున్నావు, ఒక పని ఎంత డబ్బు ఖర్చు పెట్టినా కూడా ఆ పని అవ్వట్లేదు అంటే నువ్వు నెలకు ఒకసారి ఏదో ఏదో ఒక రోజు గుర్తు చేస్తూ ఉంటే వాళ్ళు కూడా ఆ పనిని ఎంతో కొంత ట్రై చేస్తారు. కానీ నువ్వు ఆ పని జరగట్లేదని వదిలేస్తే మాత్రం ఆ పని అక్కడికి ఆగిపోతుంది. సో చేసేవాళ్ళు కూడా మర్చిపోతారు. అర్థమైంది అనుకుంటున్నాను. నీ జీవితం అనేది నీ చేతుల్లోనే ఉంటుంది. సో ప్రతిదీ నువ్వు టైం కోసం ఎదురు చూడకు, అదృష్టం కోసం ఎదురు చూడకు. ప్రతి ఒక్కరు తన జీవితం బాగుండాలి అని కోరుకుంటారు, నువ్వు కూడా బా సో ప్రతి ఒక్కరి జీవితం బాగుండాలని కోరుకుంటారు కాబట్టి సో నువ్వు కూడా వాళ్ళలాగా నువ్వు బాగుండాలని కోరుకోకు. బాగుండాలి అంటే కొన్ని పనులు నువ్వు చేయాలి, కొన్ని కంట్రోల్లో నువ్వు ఉండాలి, కొన్ని చేయరాని పని నువ్వు చేయాలి, సారీ చేయరాని పని నువ్వు చేయకూడదు. అర్థమైంది అనుకుంటున్నాను.
నీ జీవితం నీ చేతిలోనే ఉంటుంది. ప్రతిదీ నీకు హండ్రెడ్ పర్సెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం నీ కంట్రోల్లోనే ఉంటుంది నీ జీవితం మార్చుకోవాలి అంటే. అర్థమైందా అనుకుంటాము ఈ స్టోరీ. ఈ స్టోరీ మీరు పూర్తిగా విన్నట్లయితే ప్రతి ఒక్కరికి మనస్పూర్వకంగా thank you so much.